Welcome to Pura Local News. కరీంనగర్ జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో మూడు రోజులుగా నిర్వహిస్తున్న తెలంగాణ మూడవ రాష్ట్ర క్రీడా పోటీలు పోలీస్ మీట్ ఈ రోజుతో ముగిసింది. ఈ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర డీజీపీ డాక్టర్ జితేందర్ హాజరైనారు. క్రీడలలో గెలిచిన క్రీడాకారులకు డీజీపీ జితేందర్ బహుమతులను ప్రదానం చేశారు. అనంతరం డీజీపీ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం క్రీడలను నిర్వహిస్తామని తెలిపారు. అనునిత్యం పోలీసులు విధి నిర్వహణలో భాగస్వాములై డ్యూటీ చేస్తారు. కావున ఇలాంటి క్రీడలు పోలీసులకు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని అన్నారు. క్రీడాకారులు గెలుపు ఓటములను సమానంగా స్వీకరించి క్రీడా స్ఫూర్తిని కలిగి ఉండాలని సూచించారు.